ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారయ్యుండుడి, బలవంతులయ్యుండుడి, మీరు చేయు కార్యములన్నీయు ప్రేమతో చేయుడి అని వ్రాయబడి ఉంది. In English, be watchful, stand firm in faith, act like man, be strong, let all that you do be done in love అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మెలకువగా ఉండాలి. మెలకువ అంటే నిద్ర లేకుండా ఆగారాలతో ఉండాలని కాదు, కానీ మనము మేలైనా కీడైనా ఉండేటువంటి ప్రజల ముందు మనము బహు జాగ్రత్తగా, మెలకువగా, చురుకుగా ఉండాలి. దేవునికి విరోధంగా, ప్రజలకు విరోధంగా మనం ఏ పాపము చేయకూడదు. విశ్వాసమందు నిలకడగా ఉండాలి. దేవుని నమ్ముకున్నాము గనక దేవుడే మన కష్టాలు, మన నష్టాలు అన్నిటినీ చూస్తూ మనకు సహాయం చేసి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవునిపైన ఆధారపడదాం. నరులను, రాజులను నమ్ముట కంటే దేవుని నమ్ముకొనుట శ్రేష్టమని దేవుని వాక్యము తెలియచేస్తుంది. తరువాత పౌరుషము గలవారయ్యుండుడి అని వ్రాయబడి ఉంది. పౌరుషము అనేది మన జీవితంలో మనం సంపాదించుకోవాలి. ఏదైనా మనం పౌరుషము కలిగినటువంటి బ్రతుకు బ్రతకాలి అన్నమాట. పౌరుషము లేనటువంటి బ్రతుకు హీనదశకు చేరుతుందన్నమాట. పౌరుషముతో మనము ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలకు మనము ముందుకు సాగాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరులారా, బలవంతులు అయి ఉండాలి. బలవంతులై ఉండి బలహీనులంగా మనం ఉండకూడదు. మనము ఎప్పుడూ నిస్సహాయులంగా, నిరాశలతో, నిస్పృహలతో ఉండకూడదు. మనము బలవంతులై మన ప్రతి అనుదినములో మనము అంటే కొట్లాట్లు, గలాట్లు, తర్వాత ఒకరిపైన ఒకరు రౌద్రాలు, యుద్ధాలు చేయటం అనేది కాదు, కానీ బలవంతులై ఉండాలి. బలము కలిగినటువంటి మనుషులుగా మనము ఈ లోకం ఉన్నంతకాలం మనం నిబ్బరమైనటువంటి ఒక బలముతో మనము బ్రతకాలని ప్రభు సెలవిస్తున్నాడు అన్నమాట. మనము ఈ రోజుల్లో బలహీనులంగా ఉంటే ఏ పనులు చేయలేము. కాబట్టి బలవంతులంగా ఉండి మనం అన్ని పనులు చేసి మనము జయించగలం. మీరు చేయి కార్యములన్నీ ప్రేమతో చేయుడని ఉంది. లోకములో మనం జీవనం చేస్తున్నాం కాబట్టి కేవలం బుక్కెడు అన్నం కోసం మనము ఎన్నెన్నో కష్టాలు పడుతూ ఉంటాం. కాబట్టి ఆ బుక్కెడు అన్నము కూడా న్యాయంగా కష్టార్జితమై మనం అనుభవించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి సత్తాతో మనము ఈ లోకములో జీవించాలి. ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమతో ఒకరిని నిందించి కానీ, ఒకరిని బాధపెట్టి కానీ, ఒకరిని ఏడిపించి కానీ, మరొకరిని ఏదో ఒక విధంగా బలహీనపరిచి మనము బ్రతకకూడదు. మనము ఒకరినొకరం ప్రేమించుకొని, శాశ్వతమైనటువంటి జీవము కాదు మనకు. మనం నీటి బుగ్గ లాంటి ఆయుషతో ఉన్నాం. మనము ఈ లోకములో మట్టివారం. మన జీవము ఏ పాటిది, అంతలో కనపడే ఆవిరి వంటిది. కాబట్టి ఈ ఉన్న కొద్ది రోజులు ప్రేమ కలిగి ఒకరినొకరం అన్యోన్యత కలిగి ఒకరికొకరు సహాయపడుకుంటూ, ఒకరి కష్ట సుఖాలలో ఒకరు ఆదుకుంటూ, అందుకే దేవుడు ప్రజలను అనుగ్రహించింది. తల్లిదండ్రులను ఇచ్చింది అందుకే, అన్నదమ్ములను ఇచ్చింది అందుకే, అక్క చెల్లెలను ఇచ్చింది అందుకే, స్నేహితులను ఇచ్చింది అందుకే. కాబట్టి ఈరోజు కోటాన కోట్ల ప్రజలతో నింపబడినటువంటి ఈ ప్రపంచంలో మనము ప్రేమతో దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే అది ఆశీర్వాదకరంగా ఉంటుందన్న సంగతి మనం ఎప్పటికీ మరవకూడదని ప్రభుపేట మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. ఆమేన్.